కళాప్రపూర్ణ డాక్టర్ శ్రీ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి ఆంధ్ర నాటక రంగ చరిత్ర 18వ భాగం 6/4/20. అనేక రకాల వేషాలు వేసే వాళ్ళందరినీ వరుసపెట్టి చెప్పుకుంటూ వచ్చి ఇప్పుడు ఫకీరు వేషాలు ఎవరేశారు, ఎలా? ఫకీర్లు ముస్లిం కులంలో ఒక తెగ. వీళ్ళు ముస్లిములనే యాచిస్తారు. అల్లాను సంస్మరిస్తూ అల్లాకే నామ్ అని చెబిస్తూ ఇంటింటికి తిరుగుతూ ముస్లిములను ఆశీర్వదిస్తారు. కళారూపాలన్నీ మొదట్లో ఒకందుకు ఏర్పడిన తర్వాత వివిధ రీతులుగా ఎలా మారాయో ఆ ఫకీరు వేషాలు కూడా అంతే. వీరు పెద్ద పెద్ద కంజీరాలను చేతిలో ధరించి తలకు పెద్ద పాగాలు చుట్టుకొని మెడలో ఫకీరు దండలు వేసుకొని అక్కడ చూడండి ఎలా ఉన్నారు. ప్రతి జట్టుకు ఇద్దరు ముగ్గురు ఉంటారు. మధ్యలో పాఠకుడు పాట పాడుతూ ఉంటే మిగిలిన ఇద్దరు అల్లాకే సలాం అంటూ ఉంటారు. పాడి పంటలు సల్గుండాలి అల్లాకేనం, తల్లి పిల్లలు సల్గుండాలి, తండ్రి కొడుకులు సల్గుండాలి, హిందూ ముస్లింలంతా వారు ఏకం కావాలండి, వారు ఏకం కావాలండి అల్లాకేనం అని అలా పాడుతూ మధ్య మధ్య రక్తి కొరకు కర్రతో చేయబడ్డ ఒక వివిధమైన కిర్రు శబ్దం ఇచ్చే దాని చేత్తో పట్టుకు కాలేజీ హై స్కూల్ విద్యార్థులు వారి స్కూల్ ఉత్సవాల్లో ఈ కళారూపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ కళారూపాన్ని ఆంధ్ర ప్రజానాట్య మండలి హిందూ మత సామరస్యం కోసం ఉపయోగించి ఆంధ్ర ప్రజల్లో విశేషంగా ప్రచారం చేశారు. తుమ్మెద పాట. దసరా పండుగ వచ్చిందంటే ఆంధ్రదేశంలో పల్లెల్లో కూలీ స్త్రీలు చక్కగా రంగురంగుల చీరలు కట్టి కొప్పుల్లో బంతి పూలెట్టి వయ్యారంగా సీతాకోక చిలుకల్ల మృదు మధురమైన కంఠాలతో రావి రావి నల్లే తుమ్మెద మంచి రావి రావి మంజే తుమ్మెద పాటలెన్నో పాడు తుమ్మేద పాండవులు పాండవులు తుమ్మెద పంచ పాండవుల తుమ్మెద అంటూ పాడు. అలా ఇంటింటికి తిరిగి కొత్త పంట వచ్చింది తుమ్మెద మనకు కరువేమి లేదింక తుమ్మెద అలా తుమ్మెద జట్టులాగా స్త్రీ కూలీలు ఈ కళారూపాన్ని ప్రచారంలోకి తెచ్చారు. ఈ పాటలని ప్రజానాట్య మండలి కరువు పరిస్థితులను అనుసరించి అధికలు పంటలు పండించవలసిన రైతులను ఉద్బోధించటానికి పాటలు రాసి ప్రచారం. డప్పుల కోలాటలు. ఈ డప్పుల వాయిద్యాలన్నీ తప్పెట్ల వాయిద్యం అంట. వీటినే రాయలసీమ ప్రాంతంలో కనక తప్పెట్లంట. ఈ వాయిద్యాన్ని మాదిగ కులస్తులు ఎక్కువగా వాయిస్తారు. ఈనాటికి ప్రతి పల్లెలో ఒక కార్యక్రమాన్ని కానీ ఒక విశేషాన్ని కానీ ప్రజలందరికీ చెప్పాలంటే ఒక్క డప్పుతో ఊరంతా ఎటువంటి విషయాన్నైనా చాటి చెప్పిస్తారు. వివాహాలకు, అమ్మవారి జాతరలకు, వీరుల పూజలు ఈ వాయిద్యాన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. వాయిద్యం చాలా ఉద్రేకపూరితంగా ఉంటుంది. ఆ డప్పులను వేప చెక్కలతో, సండ్రపు చెక్కలతో చట్రంగా తయారు చేసి గేదె దూడ చర్మాన్ని ఒక పక్క మూసి నిప్పు సెగ మీద కాచి వాయిస్తే కణకణమని తప్పు శబ్దం. ఈ డప్పులతో వలయాకారంగా నిలబడి నీలాలారా నిమ్మారాల నీళ్లకు పోయే కన్యాలారా రేపేన పైన మాని ఎప్పండు మేలన్నారా కోటా దుముకే పేటా దుముకే కోటాలో గజ నిమ్మా దుముకే నిమ్మా ముళ్ళు రొమ్ము నాటేను మేలన్నాలారా శరవాలింతే గడియాదొత్తేను అద్దీ తిన్నా జలదీకాడు
మిమ్మల్ని కాదు.
సాబానాల బావి కాడ జోడుంగారు మరచిపోతేనే మామయ్య గారు సెలవాలిత్తే గడియా కొత్తూరు అంటూ డప్పులు వాయిస్తూ కోలాటం చేస్తారు. మామూలు కోలాటంలో అందరూ చిరుతలు ఉపయోగిస్తే ఈ కోలాటంలో అందరూ డప్పులను సంకల్లో ధరిస్తారు. డప్పును మోగించే పుల్లలతో మధ్య ఒకరొకరు కోలాటం వేస్తూ ఎగిరి ఎగిరి కాద్యగళ కాళ్లతో నృత్యం చేస్తూ అద్భుతంగా కోలాటం. ఈ కనక తప్పెట్ల వాయిద్యం ఉత్తేజాన్ని కలిగి ఈ వాయిద్యంలో కృష్ణా జిల్లా కనుమూరు వాస్తవ్యం అమృతయ్య, గుంటూరు వాస్తవ్యుడు యేసుదాస్ వీరిద్దరూ డప్పుల మీద మృదంగ వరుసలన్నీ అద్భుతంగా వాయించి ప్రదర్శించేవారు. వీళ్ళిద్దరూ ఆంధ్ర ప్రజానాట్య మండలి రాష్ట్ర దళంలో బొంబాయి, అహ్మదాబాద్, పూనా, షోలాపూర్, మద్రాస్, ఢిల్లీ మొదలైన ప్రాంతాలకు వెళ్ళి దేశభక్తి ప్రబోధన చేసి సామాన్య వరుసలతో ప్రారంభమైన జానపదుల డప్పుల వాయిద్యం ఈనాడు ఒక శాస్త్రీయ వాయిద్యంగా మారి. డప్పు సుబ్బారావు అనుకుంటా, ఇక్కడే చల్లపల్లి దగ్గర యువతల చల్లపల్లికి యువతల ఒక ఊరుంది, మా శివలక్ష్మి ఊరు, పింగళి లక్ష్మీకాంతం గారు పెరిగిన ఊరు. అక్కడ అతను గొప్ప పేరు పొందాడు. ఈ మధ్యనే 2 ఏళ్ల క్రితం చనిపోయాడు. బొగ్గు గొల్లలు. సర్కారు ప్రాంతంలో ఉన్న గొల్లలు కొంతమంది సుద్దులు చెబుతూ ఉంటారు. నరసరావుపేట ప్రాంతంలో కొంతమంది ఎర్ర గొల్లలు పగటి వేషాలు ధరించగలుగుతారు. గొల్ల జాతిలో అనేక రకాలున్నాయి. వాటిలో ఈ బొగ్గు గొల్లల తెగ. వీరు తెలంగాణలో దాదాపు చాలా జిల్లాల్లో ఉంటారు. వీరి ప్రదర్శన రాత్రిపూట పగటిపూట కూడా జరుగుతుంది. వీరి దళంలో నలుగురు సభ్యులు మించి కానీ తక్కువ కానీ ఉండరు. ఒకడు ప్రధానుడై కథ చెబితే మిగతా ముగ్గురు వంత పాట అందుకొని. వీరి ప్రదర్శనం యక్షగాన పద్ధతిలో నడుస్తుంది. నోటితో పాట, ముఖంతో అభినయం, ఆంగిక చలనాదులు ఉంటాయి. కథకుడి వేషధారణ పంచెకట్టి, నడుముకు కట్టుకట్టి, తలపాగా చుట్టి, కాళ్లకు గజ్జెలు కడతారు. వీరి వాయిద్యాల్లో ముఖ్యమైనది ఒక పెద్ద రండోల్. దీని శబ్దం గంభీరం. వీరి శృతి మాత్రం పక్క వంతలే. వీరి ప్రదర్శనలు పంటల కాలంలో ఎక్కువ. గోండు జాతి నృత్య. ఈనాటి తెలంగాణలో కేసలాపురం భీమదేవాలయం, భీమదేవు దేవాలయం గోండు జాతికి సంబంధించి. ఇక్కడ గోండు జాతి వారు గొప్ప జాతర చేస్తారు. జాతర పుష్యమాసం తరువాత ప్రారంభం. 15 రోజుల పాటు జరుగుతుంది. వేలాది గోండు జాతి ప్రజలు కూడతారు. ఈ ఉత్సవాల్లో పాల్గొనటానికి గోండు కవులు, వాయిద్యకారులు, పాఠకులు హాజరై ప్రధాన వాయిద్యాలు వాయిస్తూ ఉంటే పాటగాండ్రు భక్తి గీతాలు పాడు. ఈ ఉత్సవాలలో వివాహమైన పెళ్లి కూతురు ప్రధాన పాత్ర వహిస్తుంది. విగ్రహం ముందు నిలబడి రాత్రి తెల్లవారులు తన్మయీ భావంతో వివిధ రకాలైన నృత్య ప్రదర్శన జరుగు. ఈ ప్రదర్శనలను గోండు ప్రజలే కాదు, ఇతర కులాలకు చెందిన వారు కూడా హాజరై ఆనందిస్తారు. గరగ నృత్యం. ఒకప్పుడు పెంపు కలిగిన గరగ జాతి ఈనాడు చాలా వరకు క్షీణదశలో ఉంది. ముగ్గురు ముఖ్యంగా దేవతారాధన చేస్తారు. వీళ్ళు జాతరల సమయంలో 5 శిరస్సులు గల నాగును సర్వాంగ సుందరంగా అలంకరించి శిరస్సుపై ధరించి కనక తప్పెటల వాయిద్యంతో భక్తి ప్రధానంగా నృత్యం చేస్తారు. వీరు దేవీ నవరాత్రులలో కూడా నృత్యం చేస్తారు. గరగజాతి వారు ఆంధ్రదేశం అంతా ఉన్నారు అని చెప్పడానికి ఎక్కడ ఆధారాలు లేవంటున్నారు. అక్కడక్కడ ఒక్కొక్క తెగ ఎక్కడైనా ఉంటే ఉండదు. గరగ నృత్యం ఇది. నెత్తి మీద 5 పడగల పాము. రుంజల్ ఆంధ్రదేశంలో అన్ని ప్రాంతాలు విశ్వబ్రాహ్మణులను ఆశ్రయిస్తూ వారిని ఆరాధిస్తూ వారిపై ఆధారపడిన తెగ రొంజెలవారు. వీళ్ళనే రుంజెలంట. వీరి ముఖ్య వాయిద్యం రుంజె వాయిద్యం. అందువల్ల రుంజల వారని పిలవటం. ఈ వాద్యాలు ఆ ఊరి నుండి ఈ ఊరికి, ఈ ఊరి నుండి ఆ ఊరికి సంచారం చేస్తూ ఉంటారు. ఈ తెగవారి విశ్వబ్రాహ్మణులు ఎంతో ఆప్యాయతగా చూస్తూ వీరు విశ్వబ్రాహ్మ పురాణాన్ని గానం చేసి పారితోషికాలు పొందుతారు. రుంజ వాయిద్యం చాలా ఉత్తేజాన్ని కలిగి ఒక్కొక్క జట్టులో దాదాపు 10 మంది ఉంటారు. అందరూ రుంజ వాయిద్యాన్ని అద్భుతంగా. పాండవుల వారు మహాభారత గాథ అద్భుతంగా గానం చేస్తూ జీవించే ఒక తెగ హైదరాబాద్ ప్రాంతంలో ఉంది. ఈ తెగలో పురుషులంతా పాండవుల గాథను అత్యద్భుతంగా గానం చేస్తారు. పాండవుల గాథ గానం చేయటం వల్ల వీళ్ళని పాండవుల వారని పిలుస్తూ మహాభారత గాథలు కాక మరే గాథలు వీరు గానం చెయ్యరు. కథా పురుషులు కథాగానం చేస్తే స్త్రీలు పురుషులకు, స్త్రీలకు, పిల్లలకు పచ్చబొట్లు పడిచి డబ్బు సంపాదిస్తారు. వీరు ఒక తెలంగాణలో తప్ప ఇతర ప్రాంతాల్లో కనపడతారు. మాలజంగాలనే పంచాల వాళ్ళు మన బుర్ర కథలని ప్రత్యేక భక్తిలో చెబుతారు. వీరి తంబురా నెమలి ఈకలతో అమర్చబడి వీరు చేతి ఉంగరాలతో తంబురా బుర్రను తాళం ప్రకారం కొడుతూ కథ చెబుతారు. ముఖ్యంగా వీరి కథలు కరుణ రసప్రధానం. వీరి ప్రదర్శనలు సాయంత్రం ప్రారంభమై తెల్లవార్లు జరుగు. వీరు చెప్పే కథా సాహిత్యం ఎటువంటిదో మనకు తగిన ఆధార గ్రంథ రూపం లేదు. వీరి వాయిద్యాలు డోలు ప్రసిద్ధి. ఇంకా వీళ్ళు ఉపయోగించే వాద్య విశేషాలు జమనిక అనేది ఉంది. జమనిక, జవనిక, జముకు అని పిలవడం కూడా. వీరికి మరొక వాయిద్యం తుడుం కొంబు. వీరిని కొన్ని ప్రాంతాల్లో రోజవారి అని పిలుస్తారు. చిన్న మాదిగలు ఇంకొకరు. కేవలం మాలమాదిగలను మాత్రమే యాచించే వీళ్ళని చిన్న మాదిగలని. సర్కారు ప్రాంతంలో కూడా ఇలా యాచించేవాడు. చిన్న మాదిగలు ఊరూరా సంచారం చేస్తూ ప్రదర్శనలు ఇస్తారు. వీరిది పగటి ప్రదర్శన. వీరి ప్రదర్శనం వీధి భాగవతానికి దగ్గరగా. వేషధారణ కూడా అలే. వీరి కథా ఇతివృత్తం చారిత్రాత్మకం. వీరు ఏ గ్రామంలో ఎన్ని ప్రదర్శనాలు ఇచ్చినా వారం రోజుల కంటే ఎక్కువ ఊళ్ళో ఉండరు. ప్రదర్శనాలన్నీ అయ్యాక చివరి రోజున ఒక తంతు నడుపుతారు. నీచ దేవతలను తృప్తిపరచటానికి ఒక జంతు బలి చేసి బీభత్సంగా వేషం అలంకరించుకొని ఒక యువకుడు శూద్రదేవత ముందు తాండవం చేస్తాడు. గ్రామ ప్రదక్షిణం చేసి దగ్గరలో ఉన్న చెరువులో స్నానం చేసి తిరిగి గ్రామానికి రాకుండా వెళ్ళి ఈ విధంగా ప్రదక్షిణ చేయటం వల్ల పాడి పంటలకు, జనాలకు శుభం కలుగుతుందని జానపదుల నమ్మకం. కడ్డీ వాయిద్యం. మిత్తుల అయ్యవార్లని, దాసర్లని పిలవబడే ఈ కడ్డీ వాయిద్యంలో ప్రవీణ్. ఈ వాయిద్యం వీణగా మారి ఉండొచ్చు. వీణ మాదిరే దీన్ని కూడా చేతి వేళ్లతో వాయిస్తారు. వీరు ముఖ్యంగా ఈ వాయిద్యం మీద భగవన్నామ సంకీర్తన చేస్తారు. ఈ వాయిద్యాన్ని ముందు నిలబెట్టుకొని రెండు సన్నని పుల్లలతో జలతరంగ వాయిద్యాన్ని వాయించినట్టు వాయిస్తారు. ఈ స్వరమాధుర్యం ఎంతో మధురంగా వీరి వృత్తికి ప్రాణప్రదమైంది ఈ వాయిద్యం. అయితే ఈ వాయిద్యాన్ని అందరూ వాయించలేరు. దీనికి ప్రత్యేకమైన శిక్షణ, సాధన కావాలి. అందువల్లనే ఈ వాద్యకాండ్రలు ప్రవీణులు చాలా తక్కువ. తెలంగాణలో ఈ వాయిద్యం ప్రసిద్ధులైన వారు కరీంనగర్ జిల్లా మెట్పల్లి గ్రామ తాలూకాలో. ఈ కళారూపాన్ని శిథిలం కాకముందే దీన్ని రక్షించుకోవటం అవసరమంటున్నారు మిత్రులు. విప్ర వినోదు. విప్ర వినోదులు విజయనగర సామ్రాజ్యంలో ఉన్నట్టు ఇదివరకే చెప్పా. విప్ర వినోదులు చేసేవాళ్ళు ఆంధ్రదేశమంతా ఉన్నట్లు మన ఆధార. తెలంగాణలో ఈ విప్ర వినోదులు కరీంనగర్ జిల్లా మాణిక్యాలపురంలో ఉన్నారు.
వీరి వృత్తి విప్రులను యాచించడం. వీరి ప్రదర్శన కూడా ఇంద్రజాలం. వీరి దళ సభ్యులు నలుగురు. వీళ్ళ ప్రదర్శన విప్రుల ఇళ్లలో, విశాల బహిరంగ స్థలాల్లో. వీరి ప్రదర్శన నాలుగైదు సామగ్రి నాలుగైదు శాలువాలు, ఒక కొయ్య అలమార, ఒక తాళపత్ర గ్రంథం, రెండు జతల తాళాలు. వీరి ప్రదర్శనం విశాల ప్రదేశంలో ఒక చిన్న పందిరిలో, పందిరి చుట్టూ శాలువలు కట్ట, తెరల మధ్య ఖాళీ అలమారా ఉంచుతారు. ఇద్దరు వ్యక్తులు చెరోపక్కా చేరి తాళాలు వాయిస్తారు. ఇంతలో ప్రేక్షకులు గుమికూడు తెరలన్నీ ఎత్తి ఖాళీ అలమరా చూపిస్తారు. తర్వాత దళముఖ్యుడు ప్రాచీన తాటాకు గ్రంథంలో తెర మధ్యకు వెళతారు. ఒక పావు గంట వరకు ఆయన బయటికి రారు. ఈలోగా భజన జరుగుతుంది. తర్వాత తెర తీస్తారు. ఇదివరకు ఖాళీగా ఉన్న అలమారలో దేవతల విగ్రహాలు, దీపారాధ కుందులు, పుష్పాలు, ఫలాలు, పిండి వంటలు, గంట, శంఖం, వివిధ పూజా పాత్రలు, అనేక రకాల పిండి వంటలు ప్రత్యక్షం. ఈ ప్రదర్శనం ప్రేక్షకుల్ని ఆశ్చర్యచకితుల్ని చేస్తుంది. ప్రదర్శనానికి ముందే అలమారా పరీక్ష చేసుకో. అంతేకాక వీరు ఇంటింటికి తిరిగేటప్పుడు విగ్రహాలను, కప్పలను, చిలకలను, విభూతిని అరచేతిలో సృష్టించి ఇంద్రజాల మహేంద్రజాల విద్య ప్రదర్శిస్తారు. పులి నృత్యం ఆంధ్రదేశంలో ప్రతి పల్లెల్లో ఈ పులి నృత్యాన్ని దసరా వేళల్లో, అలాగే సంక్రాంతి పండగల్లో చూపిస్తారు. ముఖ్యంగా దసరా ఉత్సవాల్లో, పీర్ల పండుగ సందర్భంలో, సంక్రాంతి విచిత్ర వేషాల్లో పులివేషాన్ని. పులివేషం జంతు నృత్యాలకు అనుకరణ. నెమలి నృత్యం, గరుడ నృత్యం, సింహ నృత్యం మాదిరే పులి నృత్యం కూడా. ఈ కళారూపాన్ని ఎక్కువగా ప్రచారంలో తెచ్చిన వాళ్ళు పల్లె ప్రజలు. దక్షిణ దేశంలో ఈ పులివేషాన్ని పులివాల కోలు అంటాం కూడా. ఆంధ్రదేశంలో పులివేషమని, పెద్ద పులివేషమని, దసరా పులివేషమని పిలుస్తారు. ఈ పులివేష వాళ్ళు గ్రామాల్లో ఇంటింటికి తిరిగి యాచిస్తారు. పిల్లలు భయపడేంత సహజంగా పులివేషం వేస్తారు. మొన్నటిదాకా దాదాపు 10 ఏళ్ల వరకు వస్తూనే ఉంది. పులివేషం వచ్చిందంటే పల్లెల్లో పిల్లలకి పెద్దలకి పండగే పండుగ. పులివేషధారణ తీరు. పులివేషధారణ చాలా కష్టం. మామూలు వేషాల్లాగా ఏదో ముఖానికి ఎంత రంగు పూసి తుడిచివేయటంగా శరీరంలో అన్ని భాగాలను వార్నీష్ రంగుతో ముంచేస్తారు. అక్కడక్కడ నల్లటి చారలు చిత్రించడంతో పులి ఆకారం వస్తుంది. నెత్తికి మాత్రం తోలుతో కుట్టబడిన టోపీ, కళ్ళకు మాత్రం కళ్ళద్దాల కళ్ళజోడు. వేషం పూర్తి అయిన తర్వాత పులి వేషం బజార్లోకి వస్తుంది. నిజంగా పెద్ద పులి వచ్చినట్టే ఉంటుంది. హుందాయిన నడకతో గంభీరం చూపుతో అడుగులు వేస్తూ రోడ్డంతా కలయ తొక్కుతూ ఈ అడుగులకు తగినట్టు 2-3 కనక తప్పెట్లు కణ కణ కణమని వాయిస్తూ ఉంటే ప్రతి ప్రేక్షకుడికి చిందులు శివారు వేయాలన్నంత ఉత్సాహం. పులి నృత్యాన్ని ఆబాల గోపాలం హాజరై ఆనందిస్తారు. పులి వేషధారి అప్పుడప్పుడు చుట్టూ మూగిన పిల్లల్ని భయపెడుతూ ఉండు. ముందు మామూలుగా అడుగులు వేస్తా, అడుగులకు తగినట్టు వాయిద్యం ఉద్ధృతంగా ఉంది. అలా అడుగుల మధ్య ఎగిరెగిరి మొగ్గలు వేస్తా, పల్టీలు కొడతా, తొడదరిచి పౌరుషాన్ని చటిస్తా. అలా పల్టీలు కొట్టేటప్పుడు నృత్యం మహా ఉత్తేజంగా. ఈ నృత్యంలోనే పెద్ద పులి, వేటగాడు రెండు పాత్రలు నడుస్తా. వేటగాడు పులిని చంపాలన్న ప్రయత్నించడం నృత్యం ఎంతో ఆకర్షణీయంగా సాగు. మధ్య మధ్య డప్పు వాయిద్యగాడు పులివేషాన్ని కవిస్తూ వివిధ గతుల్లో అడుగులు వేయిస్తూ వాళ్ళు కూడా అడుగులు వేస్తూ గుండ్రంగా తిరుగు ప్రేక్షకుల్ని ఉత్తేజపరుస్తూ. పులివేషగాడు రెండు చేతులతో రెండు నిమ్మకాయలు పట్టుకొని అప్పుడప్పుడు అతనికి వచ్చే ఆయాసాన్ని ఆపుకోవడానికి నిమ్మకాయల్ని కొరికి రసం తాగుతూ జంతుతత్వాన్ని నటిస్తారు. ఈ విధంగా ప్రజలను ఆకర్షించి పర్వదినాల్లో డబ్బు సంపాదిస్తారు. పులివేషం ఆంధ్రదేశపు జానపద నృత్యాల్లో ముఖ్యం. కాముడి పౌర్ణమి వినోదం. తెలంగాణ గ్రామీణ ప్రజల కాముని పౌర్ణమి ఆనందదాయకమైన పండగ. వెన్నెల రాత్రుల్లో గుంపులు గుంపులుగా పౌర్ణమి ఇంకా 2-3 రోజులు ఉందనగానే వినోద కార్యక్రమాలు ప్రారంభం. కాముడి పున్నమ ఒక్క తెలంగాణలో కాక భారతమంతా, ముఖ్యంగా ఉత్తర హిందూస్థానం హోళీ పండగ రూపంలో వరుస వావి లేకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళు వసంతాలు చల్లుకోవటం, ఒడలు మరిచి తన్మయత్వంతో ఈ వినోదాలు. కులభేదాలు, మతభేదాలు, వైషమ్యాలు, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భేదభావం లేక ఈ వినోదాలు ఎంతో అన్యోన్యంగా.
ఆంధ్రదేశంలో ఈ వసంతాలు ముఖ్యంగా వివాహం తరువాత కంకణాలు విప్పే రోజున కూడా ఎంతో ఉల్లాసంగా. అలాగే సీతారామ సీతా కళ్యాణ సమయంలో బండ మీద వసంతాలతో నిండిన భాండాలు పెట్టుకుని గ్రామ వీధుల్లో కనపడిన వారందరి మీద వసంతాలు వెదజల్లుతారు. మాకు కూడా ఇక్కడ మాఘమాసం త్రయోదశి నాడు అనుకుంటా, లేక చతుర్దశి నాడు శ్రీ శివ పార్వతీ కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం ఎన్నో 4 రోజులు 5 రోజులు చేస్తాం. చివరి రోజున వసంతోత్సవం వచ్చింది. అక్కడికి వెళ్ళి వైద్యుల్లో నుంచుంటే ఆ వసంతాన్ని చల్లుతారు లైట్గా ఎక్కువ. ఈ వసంతాలను విరజమ్మి గులాబులు పిడకలు, కప్పలు, నత్తలు, పెంకు, మామిడి టెంకలు, దండలు మెడలో వేసి ఒకరికొకరు వినోదాలతో తృప్తి తీర్చుకుంటారు. కాముని పౌర్ణమి సందర్భంలో వసంతాలంతటా అందరూ ఉపయోగించకపోయే హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్ మొదలైన నగరాలు వసంతోత్సవాలు జరుగుతూ ఉంటాయి. పల్లె ప్రాంతాల్లో రకరకాల వినోదాలు, ఆటపాటలు ఈ ఉద్యమాలు జరుగుతూనే ఉంటాయి. కాముడి పున్నమ సందర్భంలో హోలీ కింద వెన్నెల పాటలు, అల్లో నేరేళ్ళు, కోలాట పాటలు స్త్రీలు పాడుతుంటే పురుషులు జాజర పాటల్ని, కోలాట పాటల్ని పాడుతూ మొత్తం మీద కోలాట రూపంలో స్త్రీ పురుషులిద్దరూ పాల్గొంటారు. స్త్రీల కంటే పురుషుల కోలాట నృత్యం చాలా ఉద్ధృతంగా ఉంటుంది. స్త్రీ కోలాటం లాలిత్యంగా. కోలాటము చిరతల్ని కోలలను ఒక్కొక్కరు రెండేసి చిరతల్ని రెండు చేతులా ధరించి ఒక్కొక్కరికొకరు లయ ప్రకారం అడుగులు అనుసరిస్తూ ఆయా పాటల గమకాల మేర ఒకడు ప్రధానుడై పాట పాడితే మిగతా బృందం వాళ్ళంతా అతన్ని అనుకరిస్తారు. కోలాట నృత్యాలను గురించి మరొక చోట వివరించాను, చూద్దాను అన్నారు. ఆంధ్రదేశంలో కోలాటాలు ఎంత ప్రచారంలో ఉన్నాయి, తెలంగాణలో కూడా అంతే ప్రచారం. ఆ బిరుదరాజు రామరాజు గారి వ్యాసరచన బట్టి స్త్రీ పురుషులిద్దరిలో కోలాట నృత్య ప్రభావం చాలా ఎక్కువ. కోలాటపు పాటలు ఎక్కువగా సంవాద రూపంలో శృంగార రస ప్రధానంగా, మరికొన్ని పచ్చి శృంగారంతో. స్త్రీల కోలాట పాటలు గోపికలు చిలిపి కృష్ణుడి దుందుడుకు చేష్టలకు విసిగి కృష్ణుడి తల్లి యశోదతో మొరపెట్టుకు. రేపు బతుకమ్మ బొడ్డెమ్మ పండగల గురించి తెలుసుకుందాం.